వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం వరుసగా బెంగళూరు పర్యటన అయితే కొనసాగుతుంది. దాదాపు ఆయన అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో ఆయన బెంగళూరు వెళ్ళినటువంటి సందర్భాలే లేవు. అయితే ఓడిపోయిన తర్వాత, ఓటమి చెందిన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత ఆయన బెంగళూరు పర్యటనలో వరుసగా ఉండటంతో అంతా కూడా హాట్ టాపిక్గా మారింది. ఎందుకు బెంగళూరు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అంటే, ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్రంలో మాత్రం ప్రతిపక్ష హోదా లేని పరిస్థితి. ఏదైనా విమర్శించాలంటే నాకు ప్రతిపక్ష హోదా లేదని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక విధంగా చెప్పాలంటే సొంత వ్యాపార కార్యకలాపాలపై దృష్టి పెట్టారు అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మరోపక్క ఇప్పుడున్నటువంటి ప్రధానంగా అయితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 50 రోజులు అవుతున్నటువంటి నేపథ్యంలో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సమస్యలు ఏమీ లేవు. అంటే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమీ లేవు. ప్రస్తుతానికి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని ఒక విధంగా చెప్తుంది. కానీ ఒక 4-5 నెలల వరకు వేచి చూద్దామనేటటువంటి పరిస్థితి, లేకపోతే ఈ మధ్యకాలంలో ఒకటేదో హత్య రాజకీయాలు జరుగుతున్నాయి ఏపీలో, లేకపోతే రెడ్ బుక్ రాజకీయం జరుగుతుంది అని చెప్పేసి ఢిల్లీ వేదికగా ఒకటైతే మాత్రం క్రియేట్ చేసి ఏదో మసిపూసి మారేడుకాయ చేయాలని ప్రయత్నం చేశారు. కొంతవరకు అయితే మాత్రం ఆ ఒక్కరోజు వరకు అయితే మాత్రం అది బాగా ఎలివేషన్ అయింది. ఇక ఇప్పుడైతే మాత్రం విశాఖలో ఒక ఉప ఎన్నిక ఒక ఉంది, ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నిక అయితే ఒకటి ఉంది. అది ఒకటైతే మాత్రం ప్రధానంగా హాట్ టాపిక్గా ఉంది. ఇక సమస్యలన్నీ పార్టీ పరంగా ఏమి లేవు. సంస్థాగత ఎన్నికలు వచ్చినప్పుడే పార్టీని బలోపేతం చేద్దామన్న ఉద్దేశంతో ఇప్పుడైతే మాత్రం రెస్ట్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అయితే మాత్రం అంత సమస్యలు ఏమీ లేవు. ఇంకా ఉంటే కోర్టు చుట్టూ కోర్టు సంబంధించినటువంటి అంశాలు తప్ప ఇంకా మిగిలినటువంటి ఆయన సమస్యలు ఏమీ లేవు. ఇంకా అధికార పక్షాన్ని ఇరుకుని పెట్టడానికి చేసేటటువంటి ప్రయత్నాలు మరోపక్క చాలా ఉంటాయి. పట్టించుకుంటే ప్రజలకు సేవ చేయాలనుకుంటే చాలా సమస్యలు ఉంటాయి. లేకపోతే తడిచిన ధాన్యానికి గిట్టుబాటు ధర కల్పించాలా, లేకపోతే పంట ఎండిపోయిన పంట ఉండొచ్చు, లేకపోతే వర్షాన్ని దాటికి వరి మునిగిపోయినటువంటి ప్రాంతాలను పరిశీలించాలా, బాధితుల్ని పరామర్శించాలా, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేయాలా, వాళ్ళకి సరైనటువంటి నష్టపరిహారం అందించాలా, లేకపోతే రోడ్లు లేవు వాటిని పూడ్చాలా, మరోపక్క రైతులు ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళకి ఏంటి పరిస్థితి అని చెప్పాలా, జనాల్లో తిరగాల. ప్రతిపక్ష నేత కాకపోయినా సరే ఒక వైసీపీ అధినేతగా దాదాపు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గతంలో పాదయాత్ర పేరుతోటి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు నేను విన్నాను, చూశాను అనేటటువంటి వ్యక్తి ఇంకా బెంగళూరు ఎందుకు వెళ్తున్నారంటే చాలామంది తన సొంత వ్యాపార కార్యకలాపాలను చక్కదిద్దుకోవాలి అనేటటువంటి పనిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. మరోపక్క కొన్ని అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. ఇక్కడ డీకే శివకుమార్ని కలుస్తున్నారు. డీకే శివకుమార్ అంటే కాంగ్రెస్ తోటి దగ్గరగా చేయటం కోసం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే అనుమానాలు వస్తాయి కాబట్టి డీకే శివకుమార్ అయితే నేరుగా ఏఐసిసి అధ్యక్షురాలు మల్లికార్జున ఖర్గే, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కావచ్చు, రాహుల్ గాంధీతో సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి నేరుగా డీకే శివకుమార్తో మంతనాలు జరిపించి ఇక్కడ కాంగ్రెస్తో పొత్తు ఏర్పడే అవకాశం ఉంటుంది, సెంట్రల్లో ఇండియా కూటమి నాకు మద్దతు ఉంటుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నం అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా సరే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఈ 50 రోజుల్లోనే 4 సార్లు బెంగళూరు వెళ్ళారంటే ఆయన మరి ఏ కార్యకలాపాలపై దృష్టి కేంద్రీకరించాడు? మరో పక్క ఏమైనా రాజకీయ పార్టీలపై కార్యకలాపాలపై దృష్టి కేంద్రీకరించారంటే ఈయనది ప్రాంతీయ పార్టీ, ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రానికే పరిమితమైంది, జాతీయ పార్టీ కూడా కాదు. మరి ఎందుకు ఆయన బెంగళూరు పర్యటన అంటే ఈ విషయాలే తెరపైకి వస్తున్నాయి. రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే చెప్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మరి ఇంకా ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఈ 50 రోజుల్లోనే 4 సార్లు బెంగళూరు వెళ్ళారంటే ఇంకా మిగిలిన రోజుల్లో ఇంకా ఎన్నిసార్లు మన బెంగళూరు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిద్దో అందరూ వేచి చూడాలా. మరోపక్క ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా సరే ప్రజల్లో భాగస్వామ్యంపై వాళ్ళ సమస్యల్ని చర్చించే విధంగా ఉండాలా. అసెంబ్లీ జరిగినన్ని రోజులు కూడా అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళటానికైతే మాత్రం ఆయనకు తీరిక దొరికిందనే విమర్శలు కూడా లేకపోలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు ఏ విధంగా ఉంటాయో మనం రానున్న రోజుల్లో చూడాలి.